అదేవిధంగా ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫోన్ చేసి అన్న పెండింగ్ ఉన్నది అనగానే ఐఏఎస్ ఆఫీసర్ మన రఘునందనరావు గారితో మాట్లాడంగానే ఇమ్మీడియట్లీ డయాస్ మీద ఉండంగానే ఆర్డర్ కాపీ రావడం, ఆ రోజే మన యొక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి సమక్షంలోనే వీరు ప్రమాణ స్వీకారం చేయడం, వైస్ చైర్మన్ గారు అందుబాటులో లేకపోవడం, అలాగే సోదరి ఝాన్సీ మన యశస్విని కూడా లేకపోవడం, మేడం పేరే వస్తుంది. సో అలాగే కొంతమంది డైరెక్టర్లు మిస్ కావడం, అందుకనే ఈరోజు 13వ తారీఖు మంచిగుందంటే మా సోదరుడికి చెప్పిన ఏ రోజు మంచిదో చెప్పు, చెప్తే దాన్ని బట్టి చేసుకుందామంటే అన్న 13 బాగుందంటే మరి ప్రీతమన్నను తీసుకురావాల్సిన బాధ్యత నీదంటే పోయి ప్రీతమన్నను తీసుకొని రావడం జరిగింది. సో వారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన ప్రభుత్వం అన్నింటిలో కూడా ముందుకు ఎన్నో ఒడిదొడుకులు ఉండి ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైనా కూడా అన్నింటినీ ఎదుర్కొంటూ గౌరవనీయులు ముఖ్యమంత్రి.
మనమంతా రిలాక్స్ అయ్యి ఇంట్లో కూర్చున్నామని అనిపిస్తుంది మిత్రులారా. ఈ రోజు ఎవరైతే ప్రతిపక్షం ఉందో 1,00,000 కోట్లు సంపాదించి అడుగడుగున మన ఎమ్మెల్యేల మీద, మన ముఖ్యమంత్రి మీద ఏదో విధంగా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనుక కొంచెం అలసట కనుక మీరు చేపిస్తే, కొంచెం మీరు ఇంట్లో కనుక కూర్చుండిపోతే మన ఎమ్మెల్యేలకు నష్టమే, మన ప్రభుత్వానికి నష్టమే. మన ప్రభుత్వం వచ్చింది కాబట్టే ఈ రోజు రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డది మిత్రులారా. ఇది గమనించాల్సిన అవసరం ఉంది. రాబోయేది లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి, దీన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీ అందరినీ కూడా గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్యేలుగా వాళ్ళు తీసుకుంటారు. కార్పొరేషన్ చైర్మన్గా మీరు ఎక్కడ నిల్చున్నా కావాలంటే వచ్చి నేను ప్రచారంలో కూడా పాల్గొంటా, కానీ మిమ్మల్ని గెలిపించుకుంటా. కానీ మీరు మాత్రం మన ముఖ్యమంత్రి గారి మీద చేస్తున్న అసత్య ప్రచారాలు కానివ్వండి, మన ఎమ్మెల్యేల మీద వస్తున్న అసత్య ప్రచారాలు కానివ్వండి, ఎక్కడ కూడా మనము ఆనాడు గిరిగేసుకొని కూర్చున్నాం, ఆనాడు ఊర్లలో కూర్చున్నాం. కూర్చొని ఆ రోజు మనం చెప్పినాం గత ప్రభుత్వం ఏం చేసిందో మనం వాళ్ళకి చెప్పినాం కాబట్టే, ప్రజలకు చెప్పినాం కాబట్టే మనం ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మీరేం చేసిరయ్యా అని అడుగుతున్నారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పండి, ఏం చేసిండ్రయ్యా అంటే ఓ చీర కొనియండి, ఆ చీర కొనిచ్చి బస్సులు ఎక్కమని చెప్పండి. టికెట్ ఉండదు వాళ్ళకి, బస్సులో ప్రయాణం ఫ్రీ చేసినాం మహిళలకి. వాళ్ళకు ఒకవేళ పోయి ఎక్కితే ఫ్రీ కాకపోతే అడగమని చెప్పండి. ఇంట్లో ఏసీలు బంద్ చేసుకోమని చెప్పండి. 200 యూనిట్ల లోపల పవర్ వస్తే దాని బిల్లులు ఫ్రీ చేసినాం. అది కూడా కాంగ్రెస్ పార్టీ ఘనత, అది చెప్పాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే కులం గురుకులం. ఆనాడు ఎస్సీలకు ఒక హాస్టల్ ఉండేది, ఎస్సీలకు ఒక హాస్టల్ ఉండేది, బీసీలకు ఒక గురుకులం ఉండేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ ఒకటే మనుషులు అన్న తర్వాత అందరూ ఒకటే కులము అని చెప్పి రేవంత్ రెడ్డి భావించి 28 నియోజకవర్గాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టిన ఘనత కూడా కేవలం మన కాంగ్రెస్ పార్టీ మిత్రులారా. ఆ దొంగలు విద్యని వ్యాపారం చేసిపోయారు. ఓ అరోరా యూనివర్సిటీ, ఓ మల్లారెడ్డి యూనివర్సిటీ, ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే అడ్డగోలిగా ఓ 20 యూనివర్సిటీలకు పర్మిషన్ ఇచ్చారు మిత్రులారా. ఆ యూనివర్సిటీలలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఎక్కడ కూడా రిజర్వేషన్లు లేవు. అందుగురించనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం చదువు కాదు, చదువుకున్న వాళ్ళు ఎంతో మంది కరోనా బారిన పడ్డ తర్వాత ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా క్యాబ్ డ్రైవర్గా నడుపుతున్నారు. వీళ్ళకి స్కిల్ ఉండాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరు ఉన్నారంటే అది కూడా కేవలం రేవంత్ రెడ్డి గారే మిత్రులారా. కేవలం స్కిల్ ఉంటే సరిపోదు, మరి మా పోలీస్ అన్న లెక్క స్ట్రాంగ్గా ఉండాలంటే క్రీడలలో కూడా ఉండాలని స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది కూడా కేవలం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిత్రులారా. ఇన్ని చేస్తారు మన ముఖ్యమంత్రి గారు. మన ముఖ్యమంత్రి గారు కార్యకర్తలను రాజులు చేయడానికి పూర్తి స్థాయిగా రాబోయే కాలంలో మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేయబోతున్నారు. పేద ఇంటి కల తప్పకుండా
నుంచి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా, మంత్రులైనా, శాసనసభ్యులమైన మేమందరమైనా ఎక్కడ కూడా అలసట లేకుండా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే కూడా మహిళలందరికీ, ఇక్కడున్న అక్క చెల్లెళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్లకే కరెంటు ఫ్రీ, 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అట్లనే ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాం. అతి త్వరలో అందరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఇల్లు కూడా వస్తున్నాయి. నియోజకవర్గానికి 3500 ఇల్లులు. ఇంతటితోటే సరిపెట్టకుండా ప్రభుత్వం ఇంకా కూడా అడిషనల్గా కూడా ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా. మరి అక్కడ మాకు ఇక్కడ మీకు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక అనకొండని మీరు మా పోలీస్ అన్న పంపించిండు, అక్కడ ఒక ఊసరు వెళ్ళిని మేము పంపించినాం. మరి అక్కడ పంపించిన ఇక్కడికి వస్తుండ్రంట. అప్పుడు ఒకటే ప్రచారంలో బాగా చెప్పినాం, అక్కడ తరిమి కొడితే పర్వతగిరిలో పడాలని. మరి పర్వతగిరి వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారని అనుకున్నాం అప్పటికే. మరి ఇప్పుడు పర్వతగిరిలో ఇక్కడ మా పోలీస్ అన్న ఇక్కడ ఇచ్చేస్తే హైదరాబాద్లోనే పడాలి. మీరందరూ కూడా గమనించాలి. అక్కడ చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు పాలకుర్తిలో. అక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదో చేద్దాం అనుకున్నట్టుండ్రు, కానీ మా పోలీస్ అన్న తప్పకుండా ఉరికిస్తాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. సర్పంచ్లకు అక్కడైతే సర్పంచ్లకు కూడా చాలా మందికి ప్రొసీడింగ్స్ లేకుండా పనులు చేసుకోండి అని చెప్తే వాళ్ళు ఏదో పౌరుషానికి పోయి పనులు చేసుకొని బొక్కబోర్ల పడ్డారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎటు కాకుండా అయింది. అట్లాంటి పనులు ఎన్నో చేసిండ్రు మా దగ్గర పెద్ద మనిషి. మరి ఇక్కడికి వస్తే మీరే బుద్ధి చెప్పాలి, తప్పనిసరిగా మీరు చెప్తారు కూడా. అట్లనే ఉద్యోగులకు కూడా నిరుద్యోగులకు కూడా ఎక్కడ తక్కువ చేయకుండా ప్రభుత్వం ఇప్పటికే ఆ 50,000 ఉద్యోగాలకు పైగా కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో కూడా నిరుద్యోగులకు అట్లనే ప్రాధాన్యత ఉంటుంది. రైతులకి గతంలో ఎన్నడూ లేని విధంగా, గత ప్రభుత్వం చేయని విధంగా, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎట్లయితే రుణమాఫీ అయిందో ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రుణమాఫీ అవుతుంది. ఆల్రెడీ చాలా మందికి అయింది. ఇంకా కూడా అక్కడిక్కడ కాని వాళ్ళ వివరాలన్నీ కూడా సేకరించి ప్రభుత్వం తప్పకుండా అందరికీ రుణమాఫీ చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మాట ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మడమ తిప్ప, తప్పనిసరిగా అన్ని చేస్తాం. అందరు నమ్మకం ఉంచండి. ఒకటి అడుగుతా, రుణమాఫీ అయినోళ్ళు ఎంతమంది ఉన్నారు? అందులో ఒక్కరు కూడా బయటకు వచ్చి మాకు రుణమాఫీ అయిందని చెప్పారు. రుణమాఫీ కానోళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అందులో కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళు రభస చేయడానికి చూస్తారు. కానీ అదే వచ్చిన వాళ్ళందరూ ముందుకొస్తే వాళ్ళు ఎక్కడ పోవాలి? కేవలం అబద్ధాలు చెప్పుకుంటా బతుకుతుండ్రు. ప్రభుత్వ పథకాలు అన్నీ ముందుకి మేము తీసుకొస్తుంటే దాన్ని ప్రజలలోకి ఎట్లా వెళ్లకుండా చేయాలన్న ఆలోచన ఒక్కటే వాళ్ళకు ఉంది. కానీ అందులో మాట్లాడే దాంట్లో ఒక నీతి నిజాయితీ అనేది ఎక్కడ కూడా వాళ్ళకి లేదు. కేవలం ప్రభుత్వం పైన నిందించడం తప్ప వేరే పనేమి కూడా వాళ్ళకి లేదు. అట్లనే కార్యకర్తలు అందరూ, ఇక్కడ కూర్చున్న కార్యకర్తలు అందరూ కష్టపడితేనే, ఆ రోజు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక సైనికులై పనిచేస్తేనే ఈరోజు మేము ఎమ్మెల్యేలుగా గెలిచి ఇక్కడ ఉన్నాం. దాన్ని మేము ఎవరం కూడా మర్చిపోము. మరి మేము గెలిచినాం. నెక్స్ట్ రాబోయే స్థానిక ఎన్నికలు, దానికి మీరందరూ ఐక్యతతో ఉండి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తే, కొత్త పాత అనేది సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తే కష్టపడ్డోళ్ళని పార్టీ ఎప్పుడు కూడా మర్చిపోదు. మీరే కొంచెం పెద్ద మనసు చేసుకోవాలి. పదవులు ఉంటాయి, ఇంకా కూడా ఉంటాయి, కానీ ఒకటి ఉంటే దానికి 10 మంది పోటీకి కూడా ఉంటారు. ఎవరికి వచ్చినా మనోళ్ళకే రావాలన్న ఆలోచన మనందరికీ కూడా ఉండాలి. స్థానిక ఎన్నికల్లో రేపు ఊర్లల్లో సర్పంచ్లుగా మనోళ్ళు గెలవాలి. అది ఎవరైనా కానీ మనోళ్ళు మనోలే ఒక్క మాట మీద ఉండి గెలిపించుకోవాలి. లేకపోతే వేరే వాళ్ళకి అవకాశం వస్తే మనకి ఇంకా ఇన్ని సంవత్సరాలు మనం పడ్డ కష్టానికి అర్థం లేకుండా పోతుంది.
ఇది అందరు కూడా గమనించాలి. మేము ఎమ్మెల్యేలుగా గెలిచిన కొత్తలో వేరే పార్టీ వాళ్ళు ఎంపీటీసీలో జెడ్పీటీసీలలో లెక్క ఉన్నప్పుడు వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించిండ్రో, మీరు అందరూ అక్కడికి వస్తే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించిండ్రో అన్నది గుర్తు తెచ్చుకోండి. అది ఒక్కటి గుర్తు తెచ్చుకుంటే చాలు, నోటి దాకా వచ్చిన పళ్ళాన్ని మీరు ఎవరు కూడా తన్నరు. అందరూ ఐక్యతతోటి ముందుకెళ్ళాలని కోరుకుంటూ.
Thank you.
అను నేను
తెలంగాణ మార్కెట్ల చట్టం
తెలంగాణ మార్కెట్ల చట్టం
నియమ నిబంధనలను అనుసరించి
నియమ నిబంధనలను అనుసరించి
వ్యవసాయ మార్కెట్ కమిటీ వర్ధన్నపేట
వ్యవసాయ మార్కెట్ కమిటీ వర్ధన్నపేట
పాలకవర్గ మెంబర్గా నియమించబడ్డాను.
పాలకవర్గ మెంబర్గా నియమించబడినాను.
నేను నా పదవీ కాలంలో
నేను నా పదవి కాలంలో రైతు సంక్షేమానికి మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రైతు సంక్షేమానికి మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీకేం ఖర్చు కాదు, కొట్టండి కొంచెం గట్టిగా.